Samruddi Vakyam పరిశుద్ధ బైబిల్ పఠనకు మీ అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాను ప్రియులరా. తీతు పత్రిక మూడవ అధ్యాయం పదవ వచనం. మతభేదములు కలిగించు మనుష్యునికి ఒకటి రెండు మార్లు బుద్ధి చెప్పిన తరువాత వానిని విసర్జించుము. ఆనాడు తీతు సంఘములో ఈ మాటలు ఎంత ప్రాముఖ్యమో నేటికి కూడా ప్రపంచమంతటా ప్రతి క్రీస్తు సంఘములో ఈ మాటలు, ఈ వాక్యము అంతే ప్రాముఖ్యము ప్రియులు. ఇక్కడ మతభేదములు అంటే గ్రీకులో హెరిటికాస్ అన్న మాట వాడారు. దీని నుండే హెరిటిక్ అన్న మాట వస్తుంది. మత భేదములు అనగా వినండి, తప్పుడు బోధలు. హెరెటిక్ అంటే ఏ సత్యమైతే అంతవరకు బోధింపబడ్డదో దాన్ని వ్యతిరేకించుట, దానికి ఇంకా అధికంగా చెప్పుట, ఆ సత్యాలను పారద్రోలుట, వీళ్ళే హెరెటిక్స్ అంటామన్నమాట. ఆనాడు సంఘములో ఈ హెరెటిక్స్ ఉన్నారు, అంటే తప్పుడు బోధలు చేసేవారు. సో ఇది మనం అర్థం చేసుకుందాం ప్రియుల. ఈ రోజుల్లో విశ్వాసులకు బైబిల్లో నుండే ఏది కరెక్ట్ బోధ, ఏది తప్పుడు బోధ అన్నది తెలుసుకోవడం చాలా కష్టం. బైబిల్ నుంచి ఏదైనా చెప్పచ్చండి, ఏదైనా చెప్పచ్చు. తేడా ఏంటంటే కొత్త నిబంధనల్లో యేసు ప్రభు ఏం బోధించారు, ఆదిమ అపోస్తలు ఏం బోధించారు, అదే కరెక్ట్ బోధ. యేసు ప్రభు బోధకు ఆదిమ అపోస్తుల బోధకు వ్యతిరేకమైనది, అతీతమైనది, ఎక్కువైనది అన్నీ కూడా తప్పుడు బోధలే. సో ఈనాడు సేవకులు చాలా కేర్ఫుల్గా ఉండాలి, విశ్వాసులు కూడా చాలా కేర్ఫుల్గా ఉండాలి. ఏమైపోద్ది అంటే ప్రియులారా, ఇక్కడ బోధ అంటే సిద్ధాంతం, కరెక్ట్ సిద్ధాంతం, అది క్రొత్త నిబంధన సిద్ధాంతం, నాలుగు సువార్తలు, అపోస్తులు. దీనికి భిన్నమైందైనా ఎక్కువైనా తప్పైనా ఏమైపోద్ది? రక్షణ గలిబిలైపోతుంది, విశ్వాసము సన్నగిలిపోతుంది. చూస్తున్నారా? రక్షణ జీవితము అన్నది కరెక్ట్ సిద్ధాంతం మీద కట్టుకోవాలి. అందుకే బ్రాడస్ అన్న గొప్ప థియోలోజియన్, ఎప్పుడో చదువుకున్నా నేను, ఒక మాట అంటాడు, doctrine is the life blood of piety అంటాడు. అంటే అర్థం ఏంటంటే నిజమైన క్రైస్తవ్యానికి సిద్ధాంతము అన్నది ఒక రక్తము లాంటిది. శరీరములో రక్తము కాలుష్యం అయిపోతే శరీరం బలహీనమైపోద్ది, చచ్చిపోద్ది కూడా. అలాగే భక్తి జీవితానికి, రక్షణ జీవితానికి కరెక్ట్ సిద్ధాంతం ఉంటే ఆ రక్షణ జీవితము ఆరోగ్యంగా ఉంటుంది. ఆ రక్షణ జీవితంలోనికి రావాల్సిన ఆశీర్వాదాలు వస్తాయి. కానీ రక్షణ జీవితంలోనికి తప్పుడు సిద్ధాంతాలు వచ్చాయనుకోండి, రక్షణ కాలుష్యమైపోద్ది, సన్నగిలిపోద్ది, విశ్వాసం తొలగిపోద్ది, చివరికి విశ్వాస భ్రష్టత్వం కూడా వచ్చేస్తుంది. దీన్ని అపోస్టసీ అన్నాం థియాలజీలో. చాలా కేర్ఫుల్గా ఉండాలి. ముఖ్యంగా బోధకులు, వారికి ఒక సూచన. బైబుల్ నుండి ఏ బోధిద్దాం? ఏదన్నా చెప్పొచ్చు. ఇంకా పాత నిబంధన అంటే మహాగని అన్నమాట, ఏ మాటను తీసుకొని చెప్పొచ్చు. లేదండి, పాస్టర్లైనా ప్రసంగికులైనా వారు బోధించవలసింది ఒకటే ఉన్నది, అది Yesu Kristu ను బోధించాలి. అదే కరెక్ట్ డాక్ట్రిన్. Yesu Kristu ను గురించి ఆదిమ అపోస్తులు ఏం బోధించారో అదే కరెక్ట్ డాక్ట్రిన్. నేను థియాలజీ చాలా చదివానండి, ఎన్నో సంవత్సరాలు చదివాను. రకరకాల థియాలజీలు ఉన్నాయి, అంటే దేవశాస్త్రాలు చాలా ఉన్నాయి, థియలాజికల్ పొజిషన్స్. అందులో తప్పుడు పొజిషన్స్ ఎన్నో ఉన్నాయి. ఇప్పుడు ఈ తప్పుడు డాక్ట్రిన్స్ థియలాజికల్ సెమినరీల్లో కూడా బోధిస్తున్నారు. అందుకు ఈ తప్పుడు బోధలు బోధిస్తున్న ఆ సెమినరీస్లోంచి పాస్టర్లు బయటకు వస్తారు కదా, వాళ్ళు మళ్ళీ ఆ సంఘాలు అవి బోధించినప్పుడు ఆ సంఘం చచ్చిపోవడానికి ఒక సంవత్సరం పట్టదు, ఎన్నో సంఘాలు చచ్చిపోతుంది. సో సేవకులు ఫస్ట్గా నేర్చుకోవాల్సింది ఏంటి అని అంటే ఏ డాక్ట్రిన్, ఏ థియాలజీ. దీన్ని ఏమన్నామనంటే ఈవెంజెలికల్ థియాలజీ. మాట పెట్టు మనసులో పెట్టుకోండి, Evangelical theology. What is evangelical theology? ఎంతమంది చెప్పగలుగుతారు? చెప్పలేరు. ఎందుకు? తెలియదు. మరి ఈవెంజెలికల్ థియాలజీ అంటే తెలియనప్పుడు ఏం బోధిస్తారండి? ఇష్టానుసారంగా బోధిస్తారు. ప్రియులరా, ఈ సిద్ధాంతము, ఈ ఈవెంజెలికల్ డాక్ట్రిన్ అనేది ఎంత ప్రాముఖ్యమనంటే అది క్రీస్తు సంఘానికి రక్షణ పొందిన మనకు పునాది. అందుకే పౌలు అంటాడు చూడండి, మొదటి కొరింథీ మూడవ అధ్యాయంలో, వెయ్యబడినది తప్ప మరొక పునాది ఎవరు వెయ్య జాలరు, వేయకూడదు. ఆ పునాది Yesu Kriste.
అంటానండి, ఎన్నోసార్లు అంటాను, నేను చచ్చేదాకా ఇదే అంటే. ప్రీచ్ జీసస్. యేసు ప్రభు లేని ఒక్క ప్రసంగం రాకూడదండి బయటికి, అంతే. ఏ ప్రసంగములన్నా యేసు ప్రభు మాట రాలేదనుకోండి, చెత్త బుట్టలో పడేసేయండి అంతే, దాన్ని తీసుకెళ్ళి. ఎందుకు? సంఘానికి పునాది జీసస్, రక్షణ జీవితానికి పునాది జీసస్, పరలోకంలో నిత్య జీవానికి పునాది జీసస్. సో ఆనాడు తీతు సంఘములో యేసు ప్రభు బోధ కానీ పౌలు చెప్పే బోధ కానీ తిరస్కరిస్తూ ఆ అలా కాదు ఇలాగా అని తప్పుడు బోధలు సంఘములోనికి ప్రవేశపెట్టుటకు చాలామంది ప్రయత్నము చేశారు. అట్టి వారిని గురించి పౌలు తీతును హెచ్చరిస్తున్నాడు. చాలా జాగ్రత్త, వాళ్ళు లోపలికి వచ్చారు అని అంటే, వారు తప్పుడు బోధలు చేశారంటే సంఘం సర్వనాశనం అయిపోతుంది, జాగ్రత్త. గతంలో చెప్పాను, మళ్ళా చెప్తాను, ఎందుకంటే సో ఇంపార్టెంట్. చాలా తప్పుడు బోధలు ఉన్నాయి. అంటే ఈ ఈవెంజలికల్ థియాలజీ అంటే ఇవాంజెల్ అంటే సువార్త ప్రియులు, అంటే యేసు ప్రభు సువార్తకు సంబంధించిన సిద్ధాంతాలు మాత్రమే కావాలి. ఏ సంఘమైతే ఈవెంజలికల్ థియాలజీ యేసు ప్రభు సువార్త అన్న డాక్ట్రిన్ మీద కట్టబడుతుందో ఆ సంఘం చాలా స్ట్రాంగ్గా ఉంటుందండి, స్పిరిచువల్గా బాగా ఎదుగుతుందండి, సైతాను శక్తులను జయించేస్తుందండి, సంఘంలో ఉన్న కలహాలన్నీ ఎగిరిపోతాయండి. సో ఏం చెప్తున్నాం ప్రియులరా, పౌలు అంటున్నాడు మత భేదముల విషయము జాగ్రత్తగా ఉండు. చాలామంది బోధిస్తారు, ఈరోజు కూడా బోధిస్తూ ఉన్నారు. ఆదిమ సంఘం ఒక మంచి పని చేసింది. ఎందుకంటే అప్పుడే యేసు ప్రభువును గూర్చిన ఈ సత్యాలు సిద్ధాంతాలు వీళ్ళు బోధిస్తూ ఉంటే ఈ తప్పుడు బోధకులు వచ్చి కాలుష్యం చేయడానికి ట్రై చేస్తున్నారు. అప్పుడు ఆదిమ సంఘం ఏం చేసింది అని అంటే, కొంతమంది బిషప్లు అందరు ఎర్లీ చర్చ్ ఫాదర్స్ అంటారు, పితామహులు, అలా కదరా బాబు ఇది మొత్తం కొంప మునిగిపోద్ది అంటూ కూర్చొని ప్రార్థన చేసి పరిశుద్ధాత్మ ప్రేరేపణ ద్వారా Yesu Kristu సువార్తలో ఉన్న మూల సిద్ధాంతాలు రాసేసారండి. దాన్ని ఏమన్నామో తెలుసా? అపోస్తుల విశ్వాస ప్రమాణం, అపోసల్స్ క్రీడ్. ముందుగా విశ్వాసులుగా మీరు తెలుసుకోండి, అపోసల్స్ క్రీడ్ అంటే మనము విశ్వసించవలసిన సిద్ధాంతాలు, మన జీవితాలు కట్టుకోవలసవలసిన సిద్ధాంతాలు, అపోసల్స్ క్రీడ్. అక్కడ ఒక పన్నెండు లైన్లు ఉంటాయి. నన్ను అడిగితే పాస్టర్లైనా ప్రసంగికులైనా విశ్వాసులైనా జీవిత కాలమంతా ఈ అపోసల్స్ క్రీడ్కే కట్టుబడి ఉండాలి.
అదే క్రీస్తు పునాది. నైసియన్ క్రీడ్ అని కూడా ఉంది, కొంచెం తేడా ఉంది, అది కూడా గుడ్, అది కూడా మీరు చూసుకోండి. Both are good. రక్షణ జీవితం సిద్ధాంతం మీద కట్టబడాలి. క్రీస్తు సంఘం క్రీస్తు సిద్ధాంతం మీద కట్టబడాలి, అప్పుడే నిలుస్తుందండి. పౌలు ఏమన్నాడు అక్కడ మొదటి కొరింథీ మూడులో? క్రీస్తు అన్న పునాది అన్న సిద్ధాంతం మీద కట్టబడని సంఘాలు, కట్టబడని పరిచర్యలు చివరిలో గడ్డిలాగా కాలిపోతుంది, దేనికి పని. అక్కడ ఒక మాట ఉంటుంది, గొప్ప నష్టము వచ్చు. తప్పుడు బోధలు చాలా నష్టం కలిగిస్తుంది, చాలా తప్పుడు బోధలు. దానిలో ఒకటి నేను గతంలో చెప్పాను, ఈ ఐశ్వర్య సువార్త, ప్రాస్పెరిటీ గాస్పుల్. అది లేదండి బైబిల్లో. ఆ చర్చెస్కి వెళ్ళకండి, మీ రక్షణ పోద్ది. కొంతమంది సిద్ధాంతము తెలియకుండా కొన్ని చిన్న చిన్న మిస్టేక్స్ కూడా చేస్తున్నారు వారి ప్రసంగాలు. సో మొన్న ఒక ఆయన బోధిస్తుంటే నేను విన్నాను, ఆయన పరిశుద్ధాత్మను ఏమని సంబోధించాడో తెలుసా? అది అది వచ్చినప్పుడు, అది పోయినప్పుడు. ఎంత అపచారం అండి ఇది. పరిశుద్ధాత్మ స్త్రీలింగము కాదు. గ్రీకు చదివితే తెలుస్తుంది, అందుకే సిద్ధాంతం అంటామండి బాబు. పరిశుద్ధాత్మ పురుషలింగం, పరిశుద్ధాత్ముడు. ఎంత ముద్దుగా ఉంటుంది, ఎంత బాగుంటుంది. పరిశుద్ధాత్మ కూడా ఎంత ఘనత చూడండి. నా చెవులు వినకపోయే మాటలు, అది వస్తుంది పోతుంది, భయంకరంగా. పరిశుద్ధాత్మ వస్తుంది పోతుంది. What is this? No theology. అందులో ఎవరి గురించి అండి మాట్లాడుతున్నావు సారు? నువ్వు దేవుని గురించి మాట్లాడుతున్నావు, పరిశుద్ధాత్మని గురించి మాట్లాడుతున్నావు. నువ్వు దేవు నువ్వు పరిశుద్ధాత్మ పేరే సరిగ్గా పలకపోతే what kind of a preacher are you? Very dangerous. ఆయన ఇంకో మాట అన్నాడు, నువ్వు ఆదివారం గుడికి రావడం లేదంటే నీలో దురాత్మ పనిచేస్తున్నది, పరిశుద్ధాత్మ కాదు అన్నాడు. అదెంత తప్పు అండి. రక్షణ పొందిన వారిలో దురాత్మ ఉంటుందా? రక్షణ పొందిన వారిలో పరిశుద్ధాత్మ దేవుడు ఉంటాడు కనుక రక్షణ పొందిన వారిలో దురాత్మ ఎక్కడ ఉంటుందండి? అది ఎంత తప్పు. మరి వినేవారు ఎంత బాధపడతారండి. నాలో సైతానున్నాడట, నాలో దయ్యాలున్నాయట, నాలో దురాత్మలున్నాయట. నిజంగా యేసు ప్రభువుకు చాలా కోపం వస్తుందండి ఇలాంటి బోధలను బట్టి. ఎందుకు? ఇవి all theological mistakes, these are all doctrinal mistakes. పరిశుద్ధాత్మ దేవుడు ఉన్న చోటుకి దురాత్మలు రావు. అక్కడ ఏం చెప్పాలి? నువ్వు గుడికి రావడం లేదంటే కారణం ఏంటంటే నీ అవిధేయత అని చెప్పాలి, your disobedience అని చెప్పాలి. నువ్వు గుడికి రావడం లేదంటే అది నీ ప్రాచీన స్వభావం ద్వారా అని చెప్పాలి.
అంతేగాని నీలో ఉన్న దురాత్మ రానివ్వడం లేదు అని అంటే sorry, you are a misfit to be a preacher. చాలా కేర్ఫుల్గా ఉండాలి. ఇవన్నీ చిన్న చిన్న మిస్టేక్సే కానీ డాక్టరైన్గా చూస్తే దాని కానటేషన్స్, ఇంప్లికేషన్స్ చాలా విస్తారంగా ఉంటాయి. రక్షణ జీవితంలో ఇంకా ప్రాచీన స్వభావం ఉంటుంది కనుక దాని ద్వారా అవిధేయత అంటూ వస్తుందండి. దీన్ని పౌలు ఎంత చక్కగా చెప్పాడు చూడండి. గలతీ పత్రిక ఐదవ అధ్యాయం పదిహేడవ వచనం, శరీరము ఆత్మకును ఆత్మ శరీరమునకును విరోధముగా అపేక్షించును, అవి ఒకదానికొకటి వ్యతిరేకముగా ఉన్నవి కనుక మీరు ఏమి చేయ నిశ్చయింతురో వాటిని చేయకుందురు. అంత క్లియర్ అండి. శరీరం అంటే ప్రాచీన స్వభావం, ఇంకా ప్రాచీన తత్వం. ఆ రక్షణ జీవితంలో ఏమవుద్దట? ఈ ప్రాచీన స్వభావానికి మనలో ఉన్న పరిశుద్ధాత్మకు ఫైటింగ్. ప్రాచీన స్వభావం అంటుంది అవిధేయత, మీలో నాలో ఉన్న పరిశుద్ధాత్మ దేవుడు అంటాడు విధేయత. చూస్తున్నారు, దురాత్మ కాదు, ఏది కాదు. It's the old nature. So you have to study theology, then you will know all these things. ఎక్కువగా నేను చూసేది ఏంటంటే ఈరోజు టీవీలో ప్రియులరా, సువార్తలో ఉన్న అసలైన సిద్ధాంతాలు బోధించకుండా, మూల సిద్ధాంతాలు బోధించకుండా అధిక శాతం ఏం చేస్తున్నారంటే ప్రీచర్స్, ప్రసంగికులు వాగ్దానాలు ఇస్తున్నారు. Promises from the Bible. బా, ఆయన స్టార్టింగే ప్రామిస్తో స్టార్ట్ చేస్తాడు. వాగ్దానాలు బోధిస్తున్నారు, ఆశీర్వాదాలు బోధిస్తున్నారు. ఇందాక నేను చెప్పినట్టు ప్రాస్పరిటీ గాస్పుల్ బోధిస్తున్నారు, స్వస్థతలు ఎక్కువగా బోధిస్తున్నారు, దయ్యాలు వెళ్ళగొట్టడం ఎక్కువగా చేస్తున్నారు. ఈ అబద్ధ బోధకులను గురించి, ప్రవక్తలను గురించి యేసు ప్రభు కొన్ని మాటలు చెప్పేశారండి బైబిల్లో. అది ఎక్కడుంటుందంటే మీకు మత్తయి సువార్త ఏడవ అధ్యాయము పదిహేను నుండి ఇరవై ఏడు వచనాలు చాలా జాగ్రత్తగా చదవండి. ముఖ్యంగా ఈ ప్రీచర్స్, ఈ తప్పుడు బోధకులు చదవండి. అప్పుడు మీరు ఎంత భయంకరమైన స్థితిలో ఉన్నారో మీకు తెలిసిపోతుంది. ఇరవై వచనములో యేసు ప్రభు అంటున్నారు చూడండి, కాబట్టి మీరు వారి ఫలముల వలన వారిని తెలుసుకొందురు. ఫలములంటే వారు ఎలాంటి పరిచర్య చేస్తున్నారు, ఏం బోధిస్తున్నారు. ఈ అబద్ధ బోధకులు వారు తప్పుడు ఫలాలు ఫలిస్తూ తప్పుడు బోధలు చేస్తున్నారు గనక వారికి ఇరవై ఒకటో వచనములో యేసు ప్రభు ఒక వార్నింగ్ ఇచ్చారు. ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచు ప్రతివాడును పరలోక రాజ్యములో ప్రవేశింపడు, కానీ పరలోకమందున నా తండ్రి చిత్త ప్రకారము చెయ్యువాడే ప్రవేశించును. వీళ్ళు ప్రభువా ప్రభువా అంటున్నారు, వీళ్ళు రకరకాలుగా బోధించేస్తున్నారు. వారు పరలోక రాజ్యములో చేరరు. ఆషామాషి అనుకుంటున్నారు సేవ అంటే ఇష్టానుసారంగా చేయటం.
ప్రభువా ప్రభువా అని తప్పుడు బోధలు బోధించేవారు ఎవ్వరు పరలోక రాజ్యంలో చేరరండి. ఎవరు చేరతారో? నా తండ్రి చిత్తాన్ని నెరవేర్చువారే. మరి ఏంటి ఆ తండ్రి చిత్తం చెప్తా. ఈ మాట యేసు ప్రభు అన్నప్పుడు ఆ తప్పుడు బోధకులు అంటారు చూడండి, ఇరవై రెండవ వచనంలో, ఆ దినమందు అనేకులు నన్ను చూచి ప్రభువా ప్రభువా, మేము నీ నామున ప్రవచింపలేదా? నీ నామున దయ్యములను వెళ్ళగొట్టలేదా? నీ నామున అనేకమైన అద్భుతాలు చేయలేదా అని చెప్పుదురు. చాలా విచిత్రంగా ఉంటుంది ఇది. ఒక రకంగా చెప్పాలంటే ఇవి యేసు ప్రభు ఆదిమ అపోస్తులకు అప్పగించిన పరిచర్యలే. ప్రవచించడం, స్వస్థత కార్యాలు చేయడం, దయ్యాలను వెళ్ళగొట్టడం, అద్భుతాలు చేయడం. అయినప్పటికీ యేసు ప్రభు ఎందుకంటున్నారు వెళ్తే ఇలాగా? వాళ్ళతో వచ్చిన ప్రాబ్లం ఏమిటంటే, ఏది బోధించాలో వారు బోధించడము లేదు. ఏ పరిచర్య ఈ వారు చెప్పిన పరిచర్యల కన్నా ముందు చేయాలో చేయడము లేదు. వీళ్ళు చేస్తున్న ఈ పరిచర్యలు ఏంటంటే ప్రవచించడం, దయ్యాలు వెళ్ళగొట్టడం, స్వస్థత కార్యాలు చేయడం, అద్భుతాలు చేయడం. ఎందుకు చేస్తున్నారంటే మనుషులను రాబెట్టుకోవడం, వారి డబ్బు కోసం. ఇందులో చాలా డబ్బు ఉంది, ఇందులో పేరుంది, విపరీతంగా సంఘాలు పెరిగిపోతున్నాయి వాళ్ళవి. వార్త అంటున్నారు యేసు ప్రభు, మీరు దేవుని రాజ్యములో ప్రవేశించరు. వీళ్ళు చేస్తున్న తప్పు ఏంటంటే, యేసు ప్రభు అప్పగించిన పరిచర్యలో ఏది ముందు చేయాలో అది మానేసి ఏదైతే లాభకరం ఉందో అది చేస్తుంది. మరి యేసు ప్రభు అప్పగించిన పరిచర్య బోధకులైనా పాస్టర్లైనా ముందేం చేయమన్నారు? అక్కడే ఉంది అదంతా, చదువుతున్నాను వినండి. కాబట్టి నా మాటలు విని వాటి చొప్పున చేయు ప్రతివాడును బండ మీద తన ఇల్లు కట్టుకున్న బుద్ధిమంతుని పోలియుడును. వాన కురిసెను, వరదలు వచ్చెను, గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టెను గాని దాని పునాది బండ మీద వేయబడును గనుక అది పడలేదు. యేసు ప్రభు ముందేం చేయమన్నారు? ఈ నా మాటలు. ప్రసంగికులైన పాస్టర్లైన ముందు నా ఆజ్ఞలు బోధించండి, నా మాటలు బోధించండి. ఈ నా మాటలు ఏ మాటలండి? మత్తయి ఐదు ఆరు ఏడు, కొండ మీద చేసిన ప్రసంగం. యేసు ప్రభు కొండ మీద చేసిన ప్రసంగం అందరూ వదిలేశారండి, ఎవడు చెప్పటంలే.
తక్కినవి ఏదో చెప్పుకుంటున్నాం. మరి వాళ్ళందరిని గురించి యేసుప్రభు ఏమంటున్నారండి? ఈ నా మాటలు విని వాటి చొప్పున చెయ్యువాడు. కొండ మీద చేసిన ప్రసంగం మాత్రమే కాదు, నాలుగు సువార్తల్లో యేసు ప్రభు ఇచ్చిన ఆజ్ఞలన్నీ ప్రసంగికులైన పాస్టర్లైన వారి జీవితకాలం అంతా అదే బోధించాలి. నాలుగు సువార్తల్లో చెప్పినవన్నీ కూడా ఈవెంజలికల్ థియాలజీ, సువార్తకు సంబంధించిన దేవశాస్త్రం. ఆ నాలుగు సువార్తల్లో ఉన్న ఆ సిద్ధాంతం యొక్క వివరణ, ఎక్స్పాన్షన్, ఇంటర్ప్రిటేషన్ అపోస్తుల కాంచి ప్రకటన దాకా ఉంది. అది బోధించాలి. అర్థమవుతుంది? ఏది ముందు చేయాలో అది చేయకుండా ప్రభువా ప్రభువా అని ఎందుకు అంటున్నారంటే, ప్రభువా అంటే అర్థం ఏంటండి? ప్రభు చెప్పింది చేసేవారే ప్రభు, అంతే కదా. మీరు నన్ను ప్రభువా ప్రభువా అంటున్నారు, నేను చెప్పింది మీరు చేయటం లేదు, మీకు ఇష్టం వచ్చింది మీరు చేసేసుకుంటున్నారు. ఇచ్చారండి ప్రభు హెచ్చరికలు, మీరు దేవుని రాజ్యములో ప్రవేశించరు. ఇంకా అంటారు చూడండి, నేను మిమ్మును ఎన్నడను ఎరుగను. నా దేవదూతలతో వచ్చినప్పుడు ప్రభువా ప్రభువా మేము కూడా అంటే మీరెవరో నాకు తెలీదు, రకరకాల వేషాలు వేశారు మీరు మీ స్వార్థం కొరకు, I don't know you. నన్ను ప్రభువా అంటున్నారు కానీ నేను చెప్పింది మీరు చేయలే, నేను చెప్పిన సేవ మీరు చేయలే, నేను చెప్పిన బోధ మీరు బోధించలే. అక్కడ ఇంకొక మాట అంటారు చూడండి యేసుప్రభు, అక్రమము చేయువారులారా. పవర్ఫుల్ వర్డ్స్ అండి ఇవన్నీ కూడా. పాస్టర్లైనా ప్రసంగికులైనా సువార్త సిద్ధాంతాలు బోధించాలి, సువార్తలో ఉన్న యేసు ప్రభు ఆజ్ఞలు బోధించాలి, ఆ సువార్తలో ఉన్న చక్కని వ్యాఖ్యానం క్రొత్త నిబంధన బోధించాలి. కొత్త నిబంధన వదిలేసి పాత నిబంధన ఎంత బోధించినా వారందరితో కూడా యేసుప్రభు ఇదే అంటారు, మీరెవరో నేను ఎరుగను, మీరు అక్రమం చేయవారు. ఇంకో మాట అంటారు చూడండి అక్కడ, నా యొద్ద నుండి పొండని వారితో చెప్పని. ఎక్కడికి పోండి? నరకానికి పోండి, అంతే కదా. పరలోక రాజ్యంలో చేరారంటే నరక రాజ్యంలోనికి వెళ్తాడు. ఎంత ప్రాముఖ్యమైన సత్యం అండి ఇది. వినేవారు కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. మీకు ఎవరైతే బోధిస్తున్నారో వారు మీకు యేసు ప్రభువును బోధిస్తున్నారా, సువార్తల్లో ఉన్న సత్యాలు బోధిస్తున్నారా, కొత్త నిబంధనలో ఉన్న సత్యాలు చెప్తున్నారా, లేకపోతే పనికిరాని విషయాలన్నీ ఎప్పుడు చూసినా వాగ్దానాలు, ఎప్పుడు చూసినా ఆశీర్వాదాలు, ఎప్పుడు చూసినా స్వస్థతలు, ఎప్పుడు చూసినా సూచక్రియలు, ఎప్పుడు చూసినా పాత నిబంధన కథలు, అక్కడే తిరిగి అక్కడే ఉండిపోయారు అనుకోండి, బాబు నీకు వాక్యం చెప్పడం చేత కాదు, నీకు దండమని వదిలేసి వెళ్ళిపోయింది అంతే. క్రీస్తు సంఘమైన విశ్వాసులై మన పునాది Yesu Kristu. ఆ Yesu Kristu మీకు నాకు క్రొత్త నిబంధనలో లభిస్తాడు. అన్నంత మాత్రాన సేవకులు పాత నిబంధన బోధించద్దు అనడం లేదండి. నేను బైబిల్లో పాత నిబంధన ఎందుకు ఇచ్చారని అంటే, కొత్త నిబంధనలో యేసు ప్రభువును ఆయన రక్షణ సిద్ధాంతాలు బోధించుటకు పాత నిబంధన వాడుకోవడానికి ఇచ్చారే కానీ కొత్త నిబంధన అంతా వదిలేసి పాత నిబంధనను పాత నిబంధనగానే బోధించడానికి బైబిల్లో కొత్త నిబంధన పెట్టలేదు. చాలా ప్రాముఖ్యమైన సత్యాలు పరిశుద్ధాత్మ దేవుడు బయలుపరిచాడు. ఇవన్నీ కూడా సేవకుల జీవితంలోనూ వారి పరిచర్యలోను విశ్వాసులైన మీ జీవితాల్లోనూ పరిశుద్ధాత్మ దేవుడు నెరవేర్చునుగాక. ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తి గల మా పరలోకపు తండ్రి, అద్భుతమైన ప్రాముఖ్యమైన విషయాలు నీ పరిశుద్ధాత్మ ద్వారా మాకు బయలుపరుస్తున్నావయ్యా. మతభేదములు కలిగించేవారు ఉన్నారు, తప్పుడు బోధలు చేసేవారు ఉన్నారు, విశ్వాసులను సంఘాలను గలిబిలి చేస్తున్న వారు ఉన్నారు. సేవకులు ఏది బోధించారో పౌలు ద్వారా తెలియచేసావు, నీకు స్తోత్రములు తండ్రి. తప్పుడు బోధల విషయములో జాగ్రత్త. మా బోధనా విధానం ప్రభువ, కొత్త నిబంధనలో ముఖ్యంగా సువార్త మీద కేంద్రీకృతమైన బోధలు అందరూ చేయుటకు కనువిప్పు దయచేయండి, ప్రేరేపించండి. జీవితాంతము ఏది బోధించాలో తెలియకుండా ఇష్టానుసారముగా బోధించిన వారి గతి ఎంత భయంకరంగా ఉంటుందో యేసయ్యా నీవే మత్తయి సువార్త ఏడవ అధ్యాయములో ఎంత స్పష్టంగా తెలియచేశావు. ఈ మాటలో ఉన్న విలువను, ఈ మాటలో ఉన్న స్పష్టతను, ఈ మాటలో ఉన్న అర్థాన్ని ప్రసంగికులైన పాస్టర్లైన గ్రహించుటకు సహాయము చేసి జీవితాంతము యేసు క్రీస్తునే బోధించుటకు అందరినీ ప్రేరేపించమని, Yesu Kristu సువార్తకు సంబంధించిన విషయాలే బోధించుటకు సహాయము చేయి. నాలుగు సువార్తల్లో యేసు ప్రభు కొత్త నిబంధనలో ఉన్న ఆజ్ఞలు బోధించుటకు పరిశుద్ధాత్మదేవ సేవకులందరికీ సహాయం చేసి చివరికి విశ్వాసులందరూ కూడా వారి రక్షణ జీవితాన్ని తప్పుడు బోధల మీద కాకుండా Yesu Kristu అన్న పునాది మీద కట్టుకొని ఇహలోకములో Samruddi Jeevam అనుభవించుటకు, ఒకనాడు పరలోకములో నిత్య జీవాన్ని కూడా స్వతంత్రించుటకు సహాయము చేయము. ఈ ప్రార్థన ఆలకించి ఆశీర్వదించు. యేసు ప్రభువు నామములో అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.